మీరు వ్యాపారం చేస్తున్నారా? కానీ వ్యాపారం లాభం రావట్లేదా? ఎలా చేయాలో, ఎలా లాభాన్ని రాబట్టాలో తెలియట్లేదా? ఎవరైనా కొత్తగా వ్యాపారం పెట్టాలనుకుంటున్నారా? ఎలా పెట్టాలి, ఏం చేయాలి అని సతమతం అవుతున్నారా? బుర్రా పట్టేసుకుంటున్నారా? అయితే అవసరం లేదు. నా దగ్గర ఒక మంచి స్ట్రాటజీ ఉంది. ఎవరైనా ఆల్రెడీ వ్యాపారం పెట్టి నడవకుండా ఇబ్బంది పడుతుంటే వాళ్ళకు కూడా స్ట్రాటజీ ఉంది. ఇంకా ఎవరైనా కొత్తగా వ్యాపారం పెట్టాలనుకునే వాళ్ళు ఎలా చేయాలి, ఎక్కడ పెట్టాలి, ఏం స్ట్రాటజీ, ఏం టెక్నిక్ ఫాలో చేయాలని ఈ వీడియో చెప్పబోతున్నాను. మొత్తం వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, మీకు అర్థమవుతుంది. మీ వ్యాపారం ఆల్రెడీ ఉన్న వాళ్ళకి, ఇంకా కొత్తగా ఎవరైనా పెట్టాలనుకున్న వాళ్ళకి, ఇద్దరికి 3 పువ్వులు 6 కాయలు అంటారు కదా, అలా నడిచేటట్టు నేను మంచి స్ట్రాటజీ, మంచి టెక్నిక్ ఉంది నేను చెప్తాను. ఖచ్చితంగా అది ఫాలో అయితే మాత్రం మీ బిజినెస్ 3 పువ్వులు 6 కాయలుగా నడుస్తుంది, ఖచ్చితంగా నేను చెప్తున్నాను. Welcome to జీవిత విజయ రహస్యాలు యూట్యూబ్ ఛానల్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఫైన్, సూపర్, హ్యాపీగా ఉండండి, బిందాస్గా ఉండండి, సంతోషంగా ఉండండి. ఏమైతే చూసుకుందాం, అంతే కదండి ఫ్రెండ్స్. ఆల్రెడీ వ్యాపారం చేసేవాళ్ళు వ్యాపారం నడిచి నడిచి సడన్గా లాభాలు తగ్గి జనాలు రావడం ఆగిపోతుంటారు. దానివల్ల వ్యాపారం నష్టం వచ్చి తీసేయాలి, ఇక మనకు నడవదు అనే వాళ్ళ గురించి నా దగ్గర మంచి స్ట్రాటజీ ఉంది, టెక్నిక్ ఉంది. ఈ టెక్నిక్ మీరు ఫాలో అయ్యారంటే ఖచ్చితంగా మీ బిజినెస్ ఏదో స్థాయికి వెళ్ళిపోతుంది. నిజంగా మీరు ప్రధానంగా తప్పు ఎక్కడ చేస్తున్నారంటే, ఇప్పుడు ఒక ఉదాహరణ చూడండి. మనం ఎవరైనా కలవడం వెళ్ళినప్పుడు మంచి డ్రెస్, మంచిగా సెంటు కొట్టుకొని మనం మంచిగా నీట్గా వెళ్తే ఎవరైనా మనతో షేక్ హ్యాండ్ ఇస్తారు, కలవడానికి ప్రయత్నిస్తారు. అదే మీరు పిచ్చి పిచ్చిగా డ్రెస్ వేసుకొని ఐరన్ లేకుండా ఎట్లనో హెయిర్స్ ఎట్లనో ఉండి మీరు వెళ్తే మీ దగ్గర రావడానికి కూడా ఇష్టపడరు, అంతే కదండి. మీరు కూడా అంతే, మనం కూడా అంతే. ఎవరైనా నీట్గా ఉంటేనే చేయగలుగుతారు. అదే చేయి నీట్గా లేకుండా మొత్తం అపీరెన్స్ బాగాలేకపోతే మనం చేయి కూడా కలపం, అంతే కదండి. మన బిజినెస్ కూడా అంతే. ఇప్పుడు ఏదైనా బిజినెస్ పెట్టారు, ఏదైనా మీరు సేల్స్ చేసే బిజినెస్, షాప్లో సామాన్లు ఎక్కడ చిందర బిందర ఎక్కడ పడి ఉంటే వచ్చే కస్టమర్కి చాలా బ్యాడ్గా ఇంపాక్ట్ అవుతుంది. ఎందుకంటే ఎక్కడక్కడ ఇప్పుడు వాడికి ఏం కావాలో అడిగే ముందు చూస్తాడు షాప్ని ఎలా ఉందని. ఏ సామాన్ ఎక్కడెక్కడ పెట్టేసి ఎక్కడెక్కడ పడేసి మీరు మాత్రం ఒక జాగాలో ఒక సైడ్లో కూర్చుంటే, గల్లాలో కూర్చుంటే కుదరదు. ఫస్ట్ ఇంప్రెషన్ అనేది బెస్ట్ ఇంప్రెషన్. మీ షాప్లో ఇంప్రెషన్ అంటే ఏ సామాన్ అక్కడ పర్ఫెక్ట్గా, కిరాణా కొట్టు పెట్టారా, ఏ సామాన్ ఎక్కడ ఉండాలి పర్ఫెక్ట్గా చూడంగానే జనాలకు కనిపించాలి, ఇక్కడ ఉంది. జనాలు చెప్పాలి మీకు, కస్టమర్ చెప్పాలి ఏదైనా వస్తువు ఇది ఇవ్వండి, ఇది ఇవ్వండి అని.
వాళ్ళ ముందు మీరు ఎక్కడ ఉంది అని వెతికే అవసరం ఉండకూడదు. మీరు వెతికితే టైం పడుతుంది, వాళ్ళు వెళ్ళిపోతారు వేరే షాప్కి. అలా చేయకండి. అన్ని సామాన్లు కరెక్ట్గా సర్ది పెట్టండి. మీకు ఆ కస్టమర్ అడగంగా టక్కుని తీసిచ్చే, నిమిషాల్లో తీసిచ్చేంత ఉండాలి మీకు, ఖచ్చితంగా నడుస్తుంది. ఇంకోటి అపీరెన్స్, బయట నుంచి మంచి పెయింటింగ్ ఏదో రెండు పూల తొట్టిలు ఎంట్రన్స్లో, మీ షాప్ ఎంట్రన్స్ ముందర పెట్టండి, రాత్రికి లోపల పెట్టేయండి. ఈ రోజులు చాలా వస్తున్నాయి మంచి మంచి పూల తొట్టిలు పెడితే అపీరెన్స్ దూరం నుంచి వెళ్తేప్పుడు చూడండి ఆ షాప్ మీరు ఏమైనా అమ్మండి, కానీ ఫస్ట్ షాప్ అపీరెన్స్ మంచిగా కలర్ వేయించండి. మీరు చూడకండి అరే కలర్ వేస్తే ఎన్ని డబ్బులు ఇన్వెస్ట్, నేను సామాన్లు నేను సరుకులు ఇన్వెస్ట్ చేస్తా అంటే సరుకులు ఇన్వెస్ట్ చేయండి, కానీ అపీరెన్స్ మీరు మీ షాప్ ఎంత నీట్గా మంచిగా కలర్ఫుల్గా ఉంటే అంత ఇంపాక్ట్ అవుతారు, అన్ని జనాలు వస్తారు. ఇంకా నేమ్ ప్లేట్, మీ షాప్ది నేమ్ బోర్డు ఉంటుంది, చాలా ఎఫెక్ట్ అవుతుంది మీకు. నేమ్ బోర్డు చూడంగానే, ఆ కలర్ఫుల్ చూడంగానే జనాలు మీకు మీ షాప్కి వచ్చేటట్టు మీరు క్లియర్గా మంచిగా, ఈ రోజులు చాలా ఎల్ఈడి వస్తున్నాయి, అలా పెట్టుకోండి. మీరు చూడకండి కరెంట్ అవుతుందా డబ్బులు, ఒకసారి వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అది ఒకసారి పెట్టుకున్నారు అనుకోండి, తర్వాత మీరు దూరం నుంచి చూసినా మీకు ఆ షాప్ కనిపించాలి. ఇలానే ఒక ఇద్దరు పక్కన పక్కన షాప్ పెట్టారు. ఒకతను అది పాతగా ఎందుకు డబ్బులు వేస్ట్ చేయాలని సరుకులు తీసుకొస్తానని మంచిగా బోర్డు పెట్టకుండా షాప్ పెట్టాడు. ఇంకోతను ఖర్చు పెట్టి బోర్డు మంచి ఎల్ఈడి బోర్డు పెట్టి కలర్గా పెట్టుకుంటే వాళ్ళందరూ ఆ పక్కన ఆయన షాప్కే వెళ్తున్నారు. ఈయన దగ్గర ఉన్నంత సామాన్ కూడా ఆయన దగ్గర లేదు, అయినా ఆ షాప్ ఎందుకంటే నీట్నెస్ మంచిగా ఎల్ఈడి బోర్డు పెట్టుకుని మంచిగా నీట్గా కనిపిస్తుంది కాబట్టి. ఇంకోటి కింద నేను సామాన్ ఇంటికి డెలివరీ చేస్తా వాట్సాప్ నెంబర్ వేస్తున్నాడు. అదొకటి పెద్ద టెక్నిక్ అది. ఎందుకంటే ఆ టెక్నిక్ ఫాలో చేస్తే మాత్రం మీకు ఖచ్చితంగా మీకు గిరాకులు కస్టమర్స్ వస్తారు. ఎందుకంటే ఏదైనా ఇప్పుడు రైస్ ఉందేమోనే మీరు పోనీ ఒక 10 రూపాయలు ఒక పెట్రోల్ కాల్స్తుండొచ్చు, కానీ మీరు డోర్ డెలివరీ ఇస్తా అని వాట్సాప్ కింద కలర్లా రాయండి, ఖచ్చితంగా కస్టమర్స్ వస్తారు. ఇంకోటి కస్టమర్స్తో సంతోషం మీకు చాలా ఉండొచ్చు, షాప్ నడవకుండా ఫైనాన్షియల్ అని నో, ఇది మన ముఖంలో మాత్రం నవ్వు ఉండాలి. చెప్పండి చెప్పండి సార్, ఇలా నవ్వు ఉండాలి, అప్పుడు కస్టమర్ మీ దగ్గర వస్తారు. ఇంకోటి స్టార్టింగ్లో మీరు ఏం చేస్తారంటే ఏదో ఒకటి ఒక ఐటెం తీసుకుంటే దానికి కొంచెం ఏదో ఒకటి ఫ్రీ అని పెట్టండి, ఎన్ని జనాలు వస్తాయి చూడండి. మొన్న ఒక సూపర్ మార్కెట్ వెళ్ళాను నేను, పేరు చెప్పొద్దు కానీ మ్యాక్సిమం వాడు ఒకడుకుంటే ఒకటి ఫ్రీ, ఒకటికంటే ఒకటి ఫ్రీ. ఎంత జనాలు ఉన్నారంటే మేము వెళ్ళి బిల్ చేసుకుని బయట రావడానికి 4 అవర్స్ అయింది కౌంటర్లో, అన్ని జనాలు. ఎందుకంటే జనాలకి ఒక వస్తువు కొనకంటే ఫ్రీ ఎక్కడ ఇస్తున్నారో అక్కడ పరిగెడతారు. మీరు కూడా అది మీరు ఖచ్చితంగా ఫాలో చేయండి. మీకు ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. ఏముంది, ఒకటి ఏమైనా ఒక 50 రూపీస్ది ఏమైనా ఎవరైనా కొంటే దానికి ఒక 10 రూపీస్ది మీరు ఫ్రీగా అని పెట్టండి. తర్వాత జనాలు ఫస్ట్ కస్టమర్ని మీ వైపు తిప్పుకోండి. తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళు పాత వాళ్ళైతే మీ దగ్గర రెగ్యులర్గా వస్తారు. అలా ఏదో ఒక ఐటెం ఫ్రీ పెట్టండి, చిన్నదో 10 రూపాయలు. వాళ్ళు 10 రూపాయలని చూడరు, దీంతో నాకు ఫ్రీ వస్తుందా ఫస్ట్ ఊరికి వస్తారు. ఈ స్ట్రాటజీ ఫాలో చేయండి, ఇవన్నీ చేసి చేయండి. ఖచ్చితంగా మీ షాప్ 3 పూలు 6 కాయలు నడుస్తుంది. ఖచ్చితంగా జనాలు ఇలా మీరు చెప్పలేనంత జనాలు వస్తారు, మీ షాప్ సూపర్గా నడుస్తుంది. ఈ స్ట్రాటజీ ఫాలో చేయండి. ఇంకోటి, కొత్తగా ఎవరైనా పెట్టాలనుకుంటే ఫస్ట్ మీరు ఏం చేయాలంటే మార్కెట్ రీసెర్చ్ చేయండి. ఎక్కడ ఏం జనాలు ఎక్కువ ఉన్నారు, ఎక్కడ ఏ టైప్ జనాలు ఉన్నారు, అలా చూడండి మార్కెట్ రీసెర్చ్. ఇప్పుడు ఎట్లా అంటే మహాభారతంలో అభిమన్యుడు తల్లి కడుపులో ఉన్నప్పుడే చక్రవ్యూహంలో ఎలా లోపల వెళ్ళాలని వినేశాడు, కానీ బయటికి ఎలా రావాలో అతనికి తెలియదు. వినేసి చక్రవ్యూహంలో నేను వెళ్తానని వెళ్ళిపోయాడు. బయటికి రాలేక లోపల నుంచి చనిపోయాడు. బిజినెస్లో కూడా అంతే. మీరు బిజినెస్లో మీరు అడుగు పెట్టే ముందు తెలుసుకోండి మొత్తం. ఒకసారి తెలియకుండా మీరు బిజినెస్లో ఎంటర్ అయితే మీకు తికమకపడి ఏం చేయాలో అర్థం కాకుండా మళ్ళీ లాస్ట్ అభిమన్యులాగా మీ పరిస్థితి అయిపోయింది. అందుకనే ఫస్ట్ మార్కెట్ రీసెర్చ్ చేసుకోండి, ఎక్కడ ఏం బిజినెస్ చేయాలని. మీరు ఒక టేబుల్ మీద పెట్టిన ఒక మంచి చిన్న బ్యానర్ చేసి ఆ టేబుల్ మీద అక్కబెట్టి మీరు నీట్గా అపీరెన్స్ పెట్టుకొని స్మైలింగ్గా చెప్పండి సార్, చెప్పండి సార్. మీరు కూడా స్టార్టింగ్లో చిన్నది టేబుల్లో రోడ్ సైడ్ పెట్టిన ఒక చిన్న వస్తువు, ఒక వస్తువుతో ఒక వస్తువు స్టార్టింగ్లో ఫ్రీ, ఇది కొంటే ఇది ఫ్రీ. ఇప్పుడు మీరు పూలు అమ్ముతున్నారు, చామంతి పావు కిలో చామంతి 40 రూపాయలు అన్నారు అనుకోండి, ఒక చెటా చామంతి ఫ్రీ దీంతో చెప్పండి, ఒక గులాబ్ పువ్వు ఫ్రీ అని చెప్పండి, ఎంతమంది ఊరికొస్తారు చూడండి. అవును, ఈ రోజుల్లో చాలా నడుస్తుంది. ఇలాంటి మంచి స్ట్రాటజీస్ ఉన్నాయి. మీరు స్మైల్ స్మైల్ ఎన్ని బాధలు స్మైల్తో ఉండండి. తర్వాత కన్సిస్టెన్సీ, డైలీ రోజు వెళ్ళండి. ఈ రోజు సరిగ్గా నడవలేదు, నడచలేదు వదలకండి. ఎందుకంటే ఒక 6 మంత్స్ వరకు నాన్ స్టాప్గా మీరు చేయాల్సిందే. లాభం వచ్చినా నష్టం వచ్చినా అప్పుడు జనాలకు మీ అరే ఫలానా జాగాలో ఫలానా దొరుకుతుంది అని ఏ బిజినెస్ ఉండండి, ఇలానే మీరు చేయండి. తర్వాత మంచి చెప్పాను కదా, మంచి కలర్ఫుల్గా షాప్ని మంచి కొంచెం డబ్బులు ఖర్చు పెట్టండి. ఎప్పుడైనా బిజినెస్ దిగినప్పుడు కొంచెం డబ్బులు ఖర్చు పెట్టాలి. షాప్ని మంచి కలర్ వేయించండి, మంచిగా పూల తొట్లు, మంచిగా అపీరెన్స్ బాగా పెట్టండి, మంచిగా ఎల్ఈడి బోర్డు పెట్టండి, మంచిగా పబ్లిక్ అంతా దూరం చూడగానే ఆ షాప్లో ఇది దొరుకుతుంది అని. తర్వాత నీట్గా సర్దండి, నీట్గా పెట్టండి. సామాన్లు కొన్ని ఉన్నా నీట్గా, బట్టల దుకాణం అంటే బట్టలు ఏ బట్ట ఎక్కడ ఉన్నా మంచిగా జమాయించుకొని నీట్గా అపీరెన్స్ మీరు స్టార్ట్ చేయండి ఖచ్చితంగా. ఇంకా ముఖంలో స్మైల్ ఉండాలి. చెప్పండి సార్, మీకు ఏం నేను సేవ చేయగలను, ఏం కావాలి, ఇలా కోపం తెప్పించుకోండి. ఎందుకంటే కోపం తీసుకురావద్దు బిజినెస్లో, దందాలు.
అడుగుతారు, బార్గెన్ చేస్తారు. మీరు ఏదైనా 100 రూపాయలు అంటే 40కు 30 అడుగుతారు. కోపం, సార్ నాకు అంత ప్రాఫిట్ రాదు, ఏదో వస్తుంది అని. మీరు స్టార్టింగ్లో ఏదో ఒకటి ఫ్రీ ఇవ్వడానికి స్టార్ట్ చేయండి. వాళ్ళు అలవాటు అయ్యాక మీరు ఫ్రీ మానేసిన వాళ్ళ మీద తీసుకుంటారు. అరే మంచి రెస్పాన్స్ ఉంది ఇతని దగ్గర, మంచి మాట్లాడతాడు, మంచిగా ఓపిక అని. ఫస్ట్ బిజినెస్లో దిగాలంటే ఓపిక కావాలండి. ఓపిక లేని వాడు బిజినెస్లో రావడం వేస్ట్, అనవసరం అంటే నేను. ఓపిక తెచ్చుకోండి, స్మైల్గా మాట్లాడండి, ఇంకా కోపం తెచ్చుకోకండి. ఫస్ట్ అయితే మీరు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే మీరు ఏదో ఒకటి, ఒక దాంతో ఒక ఫ్రీ. ఇప్పుడు చూడండి, నేను సూపర్ మార్కెట్లో కొన్ని 500 సరుకు తీసుకుంటే 1 కేజీ చక్కెర ఫ్రీ అని బోర్డులో వేస్తుంటారు. చూసాను చాలా చాలా, మీరు చూస్తుంటారు. 1 కిలో 500కి ఏదైనా సామాను కూడా 1 కేజీ చక్కెర ఏమైందండి? అలా ఎంతమంది ఎన్ని ఎన్ని వేలది పర్చేజ్ చేశారు తెలుసా 1 కిలో చక్కెర గురించి? జనాలకి అంతే, ఏదైనా ఫ్రీ వచ్చిందంటే ఖచ్చితంగా వెళ్తారు. ఎందుకంటే ఒకటి కొంటే మన ఇది కొంటే మనకు చక్కెర ఫ్రీ వస్తుంది. 1 కిలో చక్కెర అంటే వాళ్ళ ఫ్యామిలీకి తగ్గట్టు ఒక వారం 10 రోజులు వస్తుంది, వాళ్ళకి సేవింగ్స్ అనుకుంటారు. కానీ అది ఒక స్ట్రాటజీ, అది బిజినెస్ స్ట్రాటజీ, టెక్నిక్ అది. ఇలాంటి టెక్నిక్ చిన్న చిన్న వాడితే మాత్రం మీరు ఏ బిజినెస్ పెట్టినా ఖచ్చితంగా నడుస్తుందండి, నడవదని కాదు. ఓపిక ఉండాలి, ముఖంలో స్మైల్ ఉండాలి, నీట్నెస్ ఉండాలి, మంచిగా సర్దాలి, అపీరెన్స్ బాగుండాలి. ఇవన్నీ మీరు చేయండి ఖచ్చితంగా. మీరు ఆల్రెడీ బిజినెస్లో ఉన్నవాళ్ళు, తర్వాత కొత్తగా ఎవరైనా చేయాలనుకున్న వాళ్ళు, మార్కెట్ కొత్త వాళ్ళు మార్కెట్ రీసెర్చ్ చేయండి. ఎక్కడ ఏం పెట్టాలి, ఎక్కడ ఏ టైప్ జనాలు ఉన్నారు, మీరు ఏ బిజినెస్ చేయాలనుకుంటారు, దానికి తగ్గట్టు మార్కెట్ రీసెర్చ్ చేసి మంచి చూసి మంచి ప్లేస్, సారీ మంచి లొకేషన్ సెలెక్ట్ చేసి అక్కడ బిజినెస్ పెట్టండి. రన్నింగ్ రోడ్లో మాత్రం పెట్టకండి, లేదా కాలనీ లాగా పెడితే మీకు మీరు ఏ బిజినెస్ దానికి తగ్గట్టు జనాలు ఎక్కడ ఎంత వస్తున్నారు ఏంటి అది చూసుకొని. ఇప్పుడు జిమ్ ఉంది, జిమ్ ముందు ప్రోటీన్ గుడ్లు ఉడకబెట్టిన గుడ్లు కట్ చేసి మసాలా చేస్తారు. అలాంటి హాస్పిటల్ ముందు జ్యూసు, ఇలా కొన్ని ఉన్నాయి. ఇలాంటి మీరు చూసుకొని మార్కెట్ రీసెర్చ్ చేసుకొని బిజినెస్ పెట్టండి. ఖచ్చితంగా నేను చెప్పిన స్ట్రాటజీ ఫాలో చేసి పెట్టండి, ఖచ్చితంగా మీకు బిజినెస్ నడుస్తుంది. మీరు 3 పూలు 6 కాయలు అన్నట్టు మీ బిజినెస్ బాగా నడుస్తుంది. మీరు హ్యాపీగా ఉండొచ్చు, సంతోషంగా ఉండొచ్చు. వీడియో నచ్చితే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఈ నలుగురు షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల చాలామందికి ఉపయోగపడుతుంది, మీ వల్ల ఉపయోగపడుతుంది, మీకు సంతోషం, అందరికి సంతోషం. లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలు కలుద్దాం. Thank you.